ఆరు వేల నూరు పోస్టులను వచ్చి వీటిని రేపు రిక్రూట్ చేయబోతున్నాము. ఇరవై నాలుగు ఇరవై డిఎస్సి ఇరవై నాలుగు చేయబోతున్నాము. అది పన్నెండవ తారీఖు నుంచి ఈ ప్రాసెస్ వచ్చి స్టార్ట్ అవుతుంది. ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయ్యి మార్చి స్టార్ట్ అయ్యి మార్చి మార్చి నాలుగు అండి, మా మార్చి మార్చి ఏడు ఏప్రిల్ ఏడు స్టార్ట్ అయ్యి ఏప్రిల్ ఏడవ తారీఖు వచ్చి పూర్తిగా దీని మీద రిజల్ట్స్ నుంచి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా వారు చెప్తారు వాళ్ళు చెప్తారు వాళ్ళు చెప్తారు ఇవన్నింటినీ కూడా. ఇందులో ఏ జిల్లాకి ఎన్ని అనేవి కూడా మీకు అందరు లిస్ట్ మీకు పంపిస్తాను. ఏవి ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఎస్జిటి పోస్ట్ లిస్ట్ చేస్తున్నాము, ఎన్ని చేస్తున్నాము, ఏ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్స్ చేస్తున్నాము, ఏ జిల్లాలో అలాగే డీజీటీలు చేస్తున్నాము, ఏ జిల్లాలో నుంచి పీజీటీ చేస్తున్నాము, అన్నింటినీ కూడా ప్రిన్సిపల్స్ని ఎక్కడెక్కడ చేస్తున్నాము, అన్ని డీటెయిల్స్ కూడా మీకు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆరు వేల నూరు పోస్టులు ఏవైతే చెప్పానో అందులో రెండు వేల రెండు వందల ఎనభై.
Please subscribe Dot News.